అయితే ఖరాబ్ అయిపోయిందండి మాది. ఇంకా
మేమైతే ఇంకా సమ్మర్ వస్తే డాబా మీదే పడుకుంటామండి, వీళ్ళెవరికి తెలియకుండా. నైట్ అయితే ఒక క్లిప్ తీయడం జరిగిందనమాట. ఇంకా ఇలా నైట్ తీసానండి. మార్నింగు మేము అసలు వాటర్ లేకపోతే ఎలా ఇబ్బంది పడ్డామనేది ఈ వీడియో మొత్తంగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. ఖచ్చితంగా ఫైవ్ థర్టీ అయితే అయ్యిందండి ఎగ్జాక్ట్లీ కూడా. సో వాటర్ వస్తుంది అని మా అమ్మ అయితే కాల్ చేసిందనమాట. సో కిందకి వెళ్తున్నాను, మా అమ్మ ఏం చేస్తుందో చూద్దాం.
ఏమో పైనుంచి ట్రిప్పులు వేస్తున్నా నేను, అవుతున్నాయి ఏంటి అనుకుంటున్నా నేను.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అమ్మా హాయ్, బాగున్నారా? అంతా బాగున్నా, దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల.
అంతా శనివారం అంటే నేను శుక్రవారం అనుకుంటున్నా. ఏలేంటే.
మార్నింగ్ లేవంగానే ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అయితే ఉంటుందండి. ఇంకా మాకైతే అసలు మోటార్ ఖరాబ్ అయిపోవడంతో మా ఆంటీ వాళ్ళు అయితే మాకు పైప్ వేసి వాటర్ ఇచ్చారనమాట.
బట్టలన్నీ కూడా జాడించి ఇక్కడ వేసేసాం కదా, ఇవి నిన్న వాటర్ వచ్చినాయి అనమాట. ఇవన్నీ ఉతకడం జరిగింది.
పంచాయతీ వాటర్ వచ్చినప్పుడు మేమైతే మోటార్ వేసి ట్యాంక్లోకి అయితే పెట్టేసుకుంటామండి. అట్లా అని వాటర్ వచ్చినప్పుడు మాత్రమే మేము ఉతుక్కోవడమైనా కడుక్కోవడమైనా జరుగుతుందనమాట.
నువ్వు లేకుండా.
One, two, three, come on! Come on, come on.
Come on, come on.
వెళ్ళాడా ఏలియానా? వెళ్ళాడా ఏలియానా? పనికి పని పనికి వెళ్ళాడా ఏలియానా?
బట్టలు అయితే ఇప్పుడే ఉతికేసామండి. మా వదినలు చూడండి పల్లెటూరులో ఎట్లా ఉతుక్కుంటారనమాట.
సిటీలో అయితే ఎవరింటి ముందు వాళ్ళే ఊడ్చుకుంటారు కదండి. పల్లెటూరులో అయితే ఇలా రోడ్లు మొత్తంగా కూడా నీట్గా పెట్టుకుంటారు. ఇంకా ఇక్కడైతే మా చెల్లి నీట్గా ఊడ్చేస్తుంది అనమాట. మార్నింగ్ హడావిడిగా ఉంటుందండి.
అయితే పిల్లలు మనం వెళ్దాం పండి. చెప్పు గుడ్ మార్నింగ్.
చెప్పిద్దా పిల్ల? చెప్పు చెప్పు.
కూర్చొని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
కట్టేది ఇంట్లో ఇవ్వమ్మా.
ఎలా ఉన్నారు? ఏం కావాలి? ఏం షాంపూలు? కార్తీకా?
ఇక్కడ చూసారండి, నేనైతే ఇక్కడ గిన్నెలు తోమేస్తున్నాను కదా. సిటీలో ఉంటే సింక్లో తోముతాం, ఇంకా పల్లెటూరులో అయితే చక్కగా బయట వేసి అందులో మా ఈ హోటల్ గిన్నెలు కూడా ఉండడంతో నీట్గా చకచకా తోమేయడం జరుగుతుందండి. మార్నింగ్ ఎవరికైనా ఇలానే ఉంటుంది. కాకపోతే పల్లెటూరులో తీయడం అనేది నాకు అదొక సరదా అనమాట, అంతే. ఒకవేళ నచ్చకపోతే కనుక స్కిప్ చేసేయండి, ఓకేనా గైస్? నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా గిన్నెలు కూడా తోమేస్తే ఫ్రెష్ అయిపోతే పని అయిపోతుంది. మొత్తం వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తూ ఉంటా, చూసేయండి. ఇక్కడ చూసారా, గాలికి ఆరిపోతూ ఉన్నాయి బట్టలు.
అట్లా దింపారా? దాని అన్నా అన్నీ ఉంటే ఉంటే కూడా బాగుంది. నువ్వు రేపు చూసుకోవాలి చికెన్ సంబంధించి. నేను నల్లగా సొంగ సొంగ పడితే అయిపోయి
గిన్నెలు అయితే తోమేస్తున్నాను ఫ్రెండ్స్.
మన కుక్కలు
మళ్ళీ ఫ్రెష్ అయిన తర్వాత కనిపిస్తాను.
My God. Yeah, ఇంకా ఫుల్ తడిచిపోయిందండి నైట్ అంతా కూడా. ఆల్మోస్ట్ పని అంతా అయిపోయింది. ఇప్పుడు ఫ్రెష్ అయ్యి కనిపిస్తా. బా ఫ్రెష్ అయితే వచ్చేస్తానండి. ఇంకా ఇప్పుడైతే టిఫిన్ చెయ్యాలన్నమాట. సో మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి చూసారు కదండి, time exactly seven forty four అయితే అవుతుంది. ఇంకా మార్నింగ్ హడావిడిగా ఉంటుంది. మా అమ్మ మా కోసం వేడివేడిగా పునుగులు వేసేస్తుంది గాయ్స్. ఇంకా ఒక ఇడ్లీ, కొన్ని పునుగులు. ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే శాలిని కూడా స్నానం చేసేసి టిఫిన్ అయితే చేస్తుందండి. సో అంతే అండి, ఇంతటితో అయితే వ్లాగ్ ఆపేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye. చెప్పు, మంచిగా చెప్పు. Bye bye.
మాకు ఇష్టమైన కర్రీ అండి కోడిగుడ్డు ఎండ్రాయిల్ అనమాట. మా అమ్మ కర్రీ చేస్తే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేసేసాము. వీడియో నచ్చినది like, share, do subscribe. Bye.